కానీ పాములు కూడా మెడలో వేసుకొని యాక్ట్ చేయటం భయం లేకుండా ఎలా అది? How it is possible?
అది తెలీదు సుబ్బారావు గారు. అది నిజంగా మరి ఆ శ్రీహరి ఆవహించి ఏమన్నా ఆయన దయో ఆయన బ్లెస్సింగ్స్ తెలియదు కానీ భయపడలేదు. పాము ఇప్పుడు మీరు పాము అంటే నేను పారిపోతాను, మీ స్టూడియోలోంచి పారిపోతాను ఫస్ట్
<laughs> ఓకే.
అలాగా. కానీ అప్పటి రోజుల్లో భయం లేదు. అది ఒకరోజు ఏమైందంటే ఏవిఎం చెట్టియార్ గారు రోజు కారులో, ఆయన ఏవిఎం స్టూడియో మొత్తం కారులో తిరిగేవారు. అంటే ఎంజీఆర్ గారు, రంగారావు గారు, పెద్ద పెద్ద హీరోలు ఉండేవారు.
అవును.
ఆయన వచ్చి పలకరించి వెళ్ళిపోయేవారు, షూటింగ్ ఏం చూసేవారు కాదు ఆయన. అలాగా ప్రహ్లాద్ షూటింగ్ ఫ్లోర్ ముందు కూడా కారు ఆపి ఎవరున్నారు అని అడిగితే, రంగారావు గారు లేరు సార్ ఇవాళ, పాపనే షూటింగ్ తీస్తున్నాము అన్నారంట.
హ్మ్. హ్మ్.
ఏం సీన్లు తీస్తున్నారు అని అడిగారంట. ఆయన రాడు లోపలికి అసలు.
హ్మ్.
రంగారావు గారు, శివాజీ గారు వాళ్ళే బయటకు వచ్చేసి ఆయనతో మాట్లాడతారు.
హ్మ్.
సార్ పాములు సార్, పాములు పాట తీస్తున్నారు రమణారెడ్డి గారు, పాములైనా మెళ్ళో పాములా, నిజం పాములే కదా అన్నాడంట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే చెప్పాడు నిజం వేయమని.
హ్మ్.
నిజం సార్, మెడలో ఒక పాము వేసి చుట్టూ 10-12 పాములు పెట్టాం సార్, పాప భయపడలేదా అని అడిగాడంట.
హ్మ్. హ్మ్.
ఏం భయపడతలేదు సార్, మరి బ్రహ్మాండంగా పాట పాడి యాక్ట్ చేసేస్తుందని చెప్పాడంట.
ఆ!
ఆయన కారు తలుపేసేసుకుని వెళ్ళిపోయి ఎన్ని రోజులు అని అడిగాడట. 3 రోజులు ఉంటుంది సార్ ఈ పాట అంటే 3 రోజులు ఆయన స్టూడియోలోకి రాలే.
హ్మ్. హ్మ్. <laughs>
ఆయన నిజం పాములు వేయమన్నారు కానీ ఆయన రాలేదు.
ఆయన రాలే. హ్మ్.
అలా నిజం పాములన్నీ కోబ్రా నా మెడలో వేసింది గోధుమ త్రాచు అంటారు కదా అది.
ఓకే. హ్మ్. అవునవును.